Hi hello friends, welcome to my channel Prasad Monika. So రివ్యూలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో టీజర్ రివ్యూలోకి వెళ్ళిపోదాం పదండి. సో సారంగపాణి జాతకం అయితే డిఫరెంట్ అండ్ డిఫరెంట్ చెప్పచ్చు, and full of comedy action అని చెప్పచ్చు. మన దీంట్లో ప్రియదర్శిని గారు, వెన్నెల కిషోర్ గారు, వైవా హర్ష గారు, తనికెళ్ళ భరణి గారు, మన నరేష్ గారు, ఇంకా చాలామంది క్రూస్ ఉన్నారు. ఇంకా చెప్పచ్చు, టీజర్ చూస్తుంటే ఫుల్ ఆఫ్ కామెడీ అని తెలుస్తుంది. మన ప్రియదర్శిని జాతకం అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉంది తెలుస్తుంది. ఎందుకంటే జాతకంలో కళలో కూడా జాతకం అంటే ఆయన నెగిటివ్ అన్ని కళలు వస్తూ ఉంటాయి. సో ఇది కళ అనే లేసాగా తెలుస్తుంది. సో ఎలా అంటే కళలో తెలిసింది కదా, నెగిటివ్ కళలండి. సో చూడాలి, ఇది జస్ట్ టీజరే కాబట్టి మన ట్రైలర్ వచ్చాక ఇంకా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్. సో దీన్ని ప్రొడ్యూస్ చేసింది మాత్రం శ్రీలంక కృష్ణ కృష్ణ గారండి. అండ్ దీనికి మ్యూజిక్ ఇచ్చిన మాత్రం వివేక్ సాగర్, అండ్ దీన్ని డైరెక్ట్ చేసింది మాత్రం మన మోహన్ కృష్ణ గారు అండి. చాలా డిఫరెంట్ అని చెప్పొచ్చు, డిఫరెంట్గా ఉంది సారంగపాణి జాతకమే టైటిల్గా డిఫరెంట్గా ఉంది కాబట్టి చూడాలి నెక్స్ట్ ట్రైలర్లో. సో హాఫ్ ఇన్ఫర్మేషనే కాబట్టి టీజర్ అంటే ట్రైలర్ వచ్చాక మన ట్రైలర్ రివ్యూకి వచ్చేద్దాం. సో ఇది నా రివ్యూ అండి. Take care, bye.